T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం జన్మంలో రవి బుధ శుక్రులు ఉండడం, వ్యయంలో మరి గురుడు, లాభంలో కుజుడు, తర్వాత రాజ్యస్థితిగతుడైనటువంటి రాహువు, భాగ్యంలో శని, అర్ధాష్టమ కేతు గ్రహ ప్రభావం వలన మీరు మీరు డిప్రెస్ అయ్యి ఇతరులను కూడా మీతో మాట్లాడేటటువంటి వాళ్ళని వాళ్ళని డిప్రెషన్కి పంపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మిధున రాశి వాళ్ళు ఎవరితో మాట్లాడకుండా మౌనంగా మీ పనులు మీరు చేసుకోండి. మరి అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మిధున రాశి వారికి కాస్త చికాకులు ఎక్కువ ఉంటాయి, వర్క్ లోడ్ ఉంటుంది, ధన సమస్యలు వస్తాయి. మరి నమ్మాల్సిన వాళ్ళని నమ్మకుండా నమ్మకూడనటువంటి వాళ్ళని నమ్మడం వల్ల తర్వాత చిక్కులు అనేటటువంటివి మీకు వస్తాయి. తెలుసుకొని మళ్ళీ నమ్మాల్సిన వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళినా అక్కడ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క మిధున రాశి విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళకంతా కూడా లేనిపోని తలపోట్లు ఇవన్నీ కూడా మిధున రాశి వాళ్ళకు ఉన్నాయి. అంటే మీ యొక్క దురాశ దుఃఖమునకు చేటు అనేటటువంటి విధంగా మీరు ఒకళ్ళతో వెళ్లకుండా పది మందితో వెళ్ళడం వల్ల ఆ ఒకరు కూడా పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి మిధున రాశి వాళ్ళకి. అలాగే ఒక చక్కటి ప్రణాళికతో ఈ వారంలో మీరు చెయ్యాలి అనుకొని ముందుకు వెళతారు. అయితే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ సరిపోదు. అటువంటి సమయంలో జ్ఞానవృద్ధులు వయోవృద్ధులు చెప్పినటువంటి విషయాలు, ఇతరులు చెప్పినటువంటి విషయాలు వినాలా. మరి ఆ విధంగా కనుక చేయకపోతే మీరు రాజకీయ నాయకులు కూడా నష్టపోయిన నష్టపోయారు ఆల్రెడీ ఈ వారం, ఇంకా నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా దేవాలయాలకు వెళ్తారు, దేవునికి స్తోత్రాలు, దేవునికి స్తుతులు, దేవునికి స్తవాలు ఇవన్నీ కూడా అన్ని రకాల పూజలు చేస్తారు, గుళ్ళగా తిరుగుతారు. మరి అయినప్పటికీ కూడా పేదవాళ్ళకి చేయకుండా ఇట్లాంటివన్నీ కూడా చేస్తే మీకేమి కలిసి రావు అనేటటువంటి నగ్న సత్యాన్ని ఈ వారంలో మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి పని కూడా కొంచెం చికాకులతో ఉండడము, మరి పని పూర్తి కాకపోవడము, ఇవన్నీ కూడా మన స్వయంకృతాపరాధము. ఇదంతా కూడా కొంచెం మనం సెల్ఫిష్గా మనం బిహేవ్ చేయడం వల్లే అనేటటువంటి నగ్న సత్యాన్ని ఈ వారంలో మీరు ఆలస్యంగా తెలుసుకుంటారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుకి దానం చేయండి, ఆవుకు పెట్టండి చక్కగా. అలాగే కిలోంపావు ఉలవల్ని పేద బ్రాహ్మడికి రంగురంగుల వస్త్రాలనిచ్చి బట్టలు పెట్టి పేదవాళ్ళకి దానం చేయండి. అలాగే గరికగడ్డతో గణేషుడికి చేసి చక్కగా కిలోంపావు లడ్డూల్ని, తీపి బూందీల్ని వినాయకుడికి నైవేద్యంగా చెల్లించి పేదవాళ్ళకి అందరికీ పంచండి. ఇంకా ఎక్కువ పంచితే చాలా మంచిది. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.